సక్స్ ఇప్పుడు సక్సెస్లు వచ్చినప్పుడు ఏ ఫాదర్ అయినా ఆటోమేటిక్గా ఎంజాయ్ చేస్తారు, ఆనందపడతారు. మీ ఫాదర్ లాగా బయటకు చెప్పలేకపోవచ్చు, దిష్టి తగులుతుందని చెప్పకపోవచ్చు, ఏదో ఫర్ రీజన్స్. లేకపోతే ఆయన Gambhir
But I more communicative ఆయన పిల్లల విషయంలో.
అదే అది మీరు చిన్నప్పుడు మిస్ అయింది.
ఏదైతే అంటే నేను వరుణ్తో కానీ నిహాతో కానీ చాలా communication, very good communication maintain చేస్తాను. ఇంకా వాళ్ళే నాతో సరిగ్గా కమ్యూనికేట్ చేయరు ఒక్కోసారి చెప్తానంటే, నేనే చాలా ఎక్కువ కమ్యూనికేషన్ చేస్తాను. అందులో నాకు నిహారికకి చాలా ఎక్కువ ఉంటుంది కమ్యూనికేషన్. వరుణ్ బాబు కూడా ఉంటుంది, కాకపోతే వాడికి మరి చిన్నప్పటి నుంచి వాడు కూడా కొంచెం అగ్రెసివ్ మెంటాలిటీ, స్పీడ్గా ఉంటాడు. సో వాడితో కమ్యూనికేషన్ బాగానే ఉంటుంది, దానికన్నా ఎక్కువ నిహారికతో ఉంటుంది. అయితే ఒకటేంటంటే వరుణ్ బాబు కానీ నిహారిక కానీ వాళ్ళ ప్రొఫెషనల్ విషయంలో నేను ఒక్కరోజు కూడా ఇన్వాల్వ్ కాలేదు. అంటే వరుణ్ణి ఏదో మనం ఐఏఎస్ ఐపీఎస్ చదువుతాం, మా నాన్నకి మా మీద ఎలా ఉండేదో మాకు కూడా మా వరుణ్ బాబు హైట్ బాగుంటాడు, బాగా చదువుతాడు, మంచి స్టూడెంట్ వరుణ్, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, చదువుతాడు, ఏం చేద్దాం అని కొంతకాలం జరిగింది.
అవునా?
నేను ఆరెంజ్ సినిమా చేయటానికి వెళ్ళాను. దానికి ముందు ఎందుకు ఒకరోజు నాన్న డిగ్రీ ఫైనల్ ఇయర్ నన్ను నేను యాక్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నన్ను ఏంట్రా ఏదన్నా ఏదైనా ఆటలుగా ఉంది ఏంట్రా యాక్టింగ్ అంటే అని అనొచ్చు నేను, కానీ అనలా. ఎందుకనలేదంటే అసలు నాకు ఏ హక్కు ఉంది వాడు యాక్టర్ అవుతానంటే, నాకేంటి హక్కు ఉంది వెళ్ళొద్దు అంటానికి? What I can do, at least వాడికి ఒక యాక్టింగ్ చేద్దాం అనుకున్నప్పుడు వాడు ఒక గ్రౌండ్ క్రియేట్ చేయొచ్చు కదా. ఏమీ లేనప్పుడే మా నాన్న మా అన్నయ్యకి ఇచ్చినప్పుడు ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్నాం కదా, ఒక సినిమా ఇండస్ట్రీలో ఉండి సినిమా పర్సనాలిటీ ఉండి మనం కూడా ఇద్దరు ఇండస్ట్రీలో కష్టం అని ఎట్లా అంటాం?
కరెక్ట్.
We have to respect our our own industry కదా. సో నేను యాక్ట్ చేస్తాను అన్నప్పుడు ఓకే అన్నాను. నేను ఒకటే వాడికి చెప్పింది ఎలా ఏంటంటే ఒక్కటే ఒకటి బేసిక్గా నేనేమి వాడి కెరీర్లో పెద్దగా ఇన్వాల్వ్ అయిపోయి చేసింది ఏం లేదు, నేను కంట్రిబ్యూట్ చేసింది కూడా ఏం లేదు. నేను నా డబ్బులతో రిస్క్ చేసి ఏ సినిమా కూడా చేయలేదు. అప్పటికే ఎగ్జాస్టెడ్, నా బ్యాడ్ లక్ what ever. నేను ఒకటి చెప్పాను, బాబు నువ్వు ఒకే క్వశ్చన్ వేసుకో, నువ్వు ఒక హీరో అవ్వాలనుకున్నావా ఒక గొప్ప యాక్టర్ అవ్వాలనుకున్నా ఆలోచించు. మంచి యాక్టర్ అవ్వాలనుకున్నావా ఒక మంచి హీరో అవ్వాలనుకుంటున్నావా? నేను మంచి యాక్టర్ అవ్వాలి అంతే, ఇది కరెక్ట్. మంచి హీరో అని ఎవడు అవ్వడు నాన్న, చాలామంది అనుకుంటారు హీరో అయిపోయాడు అయిపోయి హీరోలు ఎవరు అవరు. మంచి యాక్టర్ అయితే తర్వాత నువ్వు హీరో కాదు జనాలు డిసైడ్ చేస్తారు. రెండోది, నన్ను ఎందుకు చూడాలి, నేను ఎక్స్ట్రాగా ఏం చేయగలను అని ఫస్ట్ ఆలోచించుకో. నేను సినిమా థియేటర్కి వెళ్తే ఒక హీరో నేను చూస్తాను అనిపించకూడదు కదా, అరే ఈ అబ్బాయి లేదు యూనిక్ ఉంది, యూనిక్ క్యారెక్టరిస్టిక్ ఉంది, కొత్తదనం ఉంది అనిపిస్తుంది కదా. ఇవాళ మనకి ప్రభాస్ని చూసి అంత పర్సనాలిటీ ఉన్నాడు, ఏమున్నాడు కుర్ర అనిపించింది కదా. మహేష్ బాబు చూస్తే అనిపించింది కదా, ఒక లవర్ బాయ్లా ఉన్నాడు మహేష్ బాబు. ఒక జూనియర్ ఎన్టీఆర్ని చూస్తే ఇంత ఫైరీ ఉన్న కుర్రాడు, ఇంత ఫైర్ ఉంది కుర్రాడు. చరణ్ బాబుని చూస్తే ఒక ఒక చిరంజీవి గారిని యంగ్ యంగ్లో చూసినట్టున్నాడు ఎవరు అన్న అన్నగారు అబ్బాయిని పక్కన పెట్టు, నేమ్ ఎనీ అదర్ హీరో వీళ్ళు అలాంటి ఏదో యూనిక్ నీకు ఏదో ఉందా, రవితేజ చూడు, ఇంకొకరు ఇంకొకరు అలాంటి యూనిక్ నీకు ఒక యూనిక్ you UBCI అంటే you unique selling U S B U S B what is your U S B అది చూసుకో.
అంతే ఎనీబడి. U S P U S P U S P
Then you decide and whatever best I can I support చేస్తాను. సో ఆ మధు తోట, మన మధు సినిమా తీసినప్పుడు ఫస్ట్ పిక్చరు, తర్వాత క్రిష్ వాళ్ళేమో కంచె తీసినప్పుడు నేను వెనకాల కొంత గ్రౌండ్ వర్క్ నేను కూడా చేయటం జరిగింది తప్ప, అందుకే మిగతాదంతా వాడు కష్టపడి తయారు చేసుకునేది. ఫ్రాంక్లీ టెల్లింగ్, వాడు కష్టపడి తయారు చేసుకునేది, వాడుకున్న ఈ గ్రౌండ్ ఏది మాది కుటుంబం తాలూకు ఆ ఫ్యామిలీ తాలూకు పేరే తప్ప, వాడు ఏదైతే whatever he achieve it is by him only. తనకు తనకే సంపాదించు.
ఓకే.
ఒక్క ఫోన్ చేసి ఏమండి మా వాడితో ఈ సినిమా తీయండి, ఏమండి ఏమన్నా డైరెక్టర్ ఏమంటే మా వాడితో ఒక సినిమా తీసింది ఏ తండ్రి అడిగితే అంతే, అలా కొంతమంది అడిగేవాడిని తప్ప ఒకళ్ళిద్దరు నేను ఎవరిని అడిగిన కూడా పాప అన్నీ వాడే పరిచయాలు, వాడికి ఉన్న దీంతో వాడికి ఉన్న మంచి లుక్ ఒకటి ఉంది, వాడి అదృష్టం ఏంటంటే మంచి హైట్, అది వాడికి అడ్వాంటేజ్ అదే అంటే.
పర్సనాలిటీ, మంచి వింటేజ్ హీరో లాగా ఉంటాడు.
అలాగే నీహారిక యాక్ట్రెస్గా ట్రై చేసింది, కొంత సక్సెస్ అయింది. దానికన్నా ముందు చిన్నప్పటి నుంచి కూడా దానికి పాపకి నిర్మాత అవ్వాలనే ఒక లోపల చాలా స్ట్రాంగ్, ఏంటి నీ సినిమా నిర్మాత మీద అదేం కిరే ఆ ఇంట్రెస్ట్ ఏంటి ఈ పిల్లకి ఎలా ఉంటుంది అనుకునేవాడిని. The later proved.
మామూలు ప్రూవ్ చేయలేదు.
సో అందుకని ఏంటంటే వాళ్ళ కెరీర్ విషయంలో ఎప్పుడు ఇన్వాల్వ్ కాను నేను. వాళ్ళు ఎలాంటి కథలు చేసుకుంటారు కనీసం నాకు చెప్పరు, నేను అడగను కూడా అడగను. నాకు భయం ఏంటంటే ఒక సినిమా కథ సెలెక్ట్ చేసుకుని కథ ఎలా ఉందో చెప్పు నాన్న అంటే నేను నా ఒపీనియన్ చెప్తాను తప్ప డెసిషన్ నేను చెప్ చేయను నేరుగా. కానీ success or failure you have to take. నేను రేపొద్దున్న నువ్వు హిట్ వచ్చింది అనుకో, నీకు సంతోషం ఉండదు, మా నాన్న చెప్పబట్టి మా నాన్న వెనకాల ఉన్నాడు నాకు నిలబెట్టాడు అనేవంటే, నేను ఎక్కడైతే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ చేసుకోవాలి అది క్లెయిమ్ చేసుకోలేవు. పోయిందనుకో అతని మాట ఇన్ని పోయింది అనుకుని అది రాకూడదు. So whatever you achieve you enjoy it, failure or success. అందుకే నా ఇన్వాల్వ్ కాను నేను ఈ రోజుకి ఇన్వాల్వ్ కాను. బట్ ఎప్పుడైనా అడుగుతా, నాన్న నాకు కూడా నన్ను కూడా ఒక ఒపీనియన్ తీసుకోండి కావాలంటే I will be there అంటాడు సో పిల్లలకి మాత్రం I gave them
అంతే.
choice. నువ్వు మీరు ఎలాగ ఉండాలి అలా. And I never demand I never ask them how successful they are. అది నాకు అనవసరం అనిపించింది.
ఇప్పుడు సక్సెస్లు వచ్చినప్పుడు ఏ ఫాదర్ అయినా ఆటోమేటిక్గా ఎంజాయ్ చేస్తారు, ఆనందపడతారు. మీ ఫాదర్ లాగా బయటకు చెప్పలేకపోవచ్చు, దిష్టి తగులుతుందని చెప్పకపోవచ్చు, ఏదో ఫర్ రీజన్స్. లేకపోతే ఆయన Gambhir
But I more communicative నేను పిల్లల విషయంలో.
అదే అది మీరు చిన్నప్పుడు మిస్ అయింది.
ఏదైతే అంటే నేను వరుణ్తో కానీ నిహాతో కానీ చాలా communication, very good communication maintain చేస్తాను. ఇంకా వాళ్ళే నాతో సరిగ్గా కమ్యూనికేట్ చేయరు ఒక్కోసారి చెప్తానంటే, నేనే చాలా ఎక్కువ కమ్యూనికేషన్ చేస్తాను. అందులో నాకు నిహారికకి చాలా ఎక్కువ ఉంటుంది కమ్యూనికేషన్. వరుణ్ బాబు కూడా ఉంటుంది, కాకపోతే వాడికి మరి చిన్నప్పటి నుంచి వాడు కూడా కొంచెం అగ్రెసివ్ మెంటాలిటీ, స్పీడ్గా ఉంటాడు. సో వాడితో కమ్యూనికేషన్ బాగానే ఉంటుంది, దానికన్నా ఎక్కువ నిహారికతో ఉంటుంది. అయితే ఒకటేంటంటే వరుణ్ బాబు కానీ నిహారిక కానీ వాళ్ళ ప్రొఫెషనల్ విషయంలో నేను ఒక్కరోజు కూడా ఇన్వాల్వ్ కాలేదు. అంటే వరుణ్ణి ఏదో మనం ఐఏఎస్ ఐపీఎస్ చదువుతాం, మా నాన్నకి మా మీద ఎలా ఉండేదో మాకు కూడా మా వరుణ్ బాబు హైట్ బాగుంటాడు, బాగా చదువుతాడు, మంచి స్టూడెంట్ వరుణ్, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, చదువుతాడు, ఏం చేద్దాం అని కొంతకాలం జరిగింది.
అవునా?
నేను ఆరెంజ్ సినిమా చేయటానికి వెళ్ళాను. దానికి ముందు ఎందుకు ఒకరోజు నాన్న డిగ్రీ ఫైనల్ ఇయర్ నన్ను నేను యాక్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నన్ను ఏంట్రా ఏదన్నా ఏదైనా ఆటలుగా ఉంది ఏంట్రా యాక్టింగ్ అంటే అని అనొచ్చు నేను, కానీ అనలా. ఎందుకనలేదంటే అసలు నాకు ఏ హక్కు ఉంది వాడు యాక్టర్ అవుతానంటే, నాకేంటి హక్కు ఉంది వెళ్ళొద్దు అంటానికి? What I can do, at least వాడికి ఒక యాక్టింగ్ చేద్దాం అనుకున్నప్పుడు వాడు ఒక గ్రౌండ్ క్రియేట్ చేయొచ్చు కదా. ఏమీ లేనప్పుడే మా నాన్న మా అన్నయ్యకి ఇచ్చినప్పుడు, ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్నాం కదా, ఒక సినిమా ఇండస్ట్రీలో ఉండి సినిమా పర్సనాలిటీ ఉండి మనం కూడా ఇద్దరు ఇండస్ట్రీలో కష్టం అని ఎట్లా అంటాం?
కరెక్ట్.
We have to respect our our own industry కదా. సో నేను యాక్ట్ చేస్తాను అన్నప్పుడు ఓకే అన్నాను. నేను ఒకటే వాడికి చెప్పింది ఎలా ఏంటంటే ఒక్కటే ఒకటి బేసిక్గా నేనేమి వాడి కెరీర్లో పెద్దగా ఇన్వాల్వ్ అయిపోయి చేసింది ఏం లేదు, నేను కంట్రిబ్యూట్ చేసింది కూడా ఏం లేదు. నేను నా డబ్బులతో రిస్క్ చేసి ఏ సినిమా కూడా చేయలేదు. అప్పటికే ఎగ్జాస్టెడ్, నా బ్యాడ్ లక్ what ever. నేను ఒకటి చెప్పాను, బాబు నువ్వు ఒకే క్వశ్చన్ వేసుకో, నువ్వు ఒక హీరో అవ్వాలనుకున్నావా, ఒక గొప్ప యాక్టర్ అవ్వాలనుకున్నా ఆలోచించు. మంచి యాక్టర్ అవ్వాలనుకున్నావా, ఒక మంచి హీరో అవ్వాలనుకుంటున్నావా? నేను మంచి యాక్టర్ అవ్వను అంతే, ఇది కరెక్ట్. మంచి హీరో అని ఎవడు అవ్వడు నాన్న, చాలామంది అనుకుంటారు హీరో అయిపోయాడు అయిపోయి హీరోలు ఎవరు అవరు. మంచి యాక్టర్ అయితే తర్వాత నువ్వు హీరో కాదు జనాలు డిసైడ్ చేస్తారు. రెండోది, నన్ను ఎందుకు చూడాలి, నేను ఎక్స్ట్రాగా ఏం చేయగలను అని ఫస్ట్ ఆలోచించుకో. నేను సినిమా థియేటర్కి వెళ్తే ఒక హీరో నేను చూస్తాను అనిపించకూడదు కదా, అరే ఈ అబ్బాయి లేదు యూనిక్ ఉంది, యూనిక్ క్యారెక్టరిస్టిక్ ఉంది, కొత్తదనం ఉంది అనిపిస్తుంది కదా. ఇవాళ మనకి ప్రభాస్ని చూసి అంత పర్సనాలిటీ ఉన్నాడు, ఏమున్నాడు కుర్ర అనిపించింది కదా. మహేష్ బాబు చూస్తే అనిపించింది కదా, ఒక లవర్ బాయ్లా ఉన్నాడు మహేష్ బాబు. ఒక జూనియర్ ఎన్టీఆర్ని చూస్తే ఇంత ఫైరీ ఉన్న కుర్రాడు, ఇంత ఫైర్ ఉంది కుర్రాడు. చరణ్ బాబుని చూస్తే ఒక ఒక చిరంజీవి గారిని యంగ్ యంగ్లో చూసినట్టున్నాడు ఎవరు ఈడు అన్న అన్నగారు అబ్బాయిని పక్కన పెట్టు, name any other hero వీళ్ళు అలాంటి ఏదో యూనిక్ నీకు ఏదో ఉందా?
అంతే anybody.
రవితేజ చూడు, ఇంకొకరు ఇంకొకరు అలాంటి యూనిక్ నీకు ఒక యూనిక్ you UBCI అంటే you unique selling U S P U S P what is your U S P అది చూసుకో.
U S P U S P U S P
Then you decide and whatever best I can I support చేస్తాను. సో ఆ మధు తోట మన మధు సినిమా తీసినప్పుడు ఫస్ట్ పిక్చరు, తర్వాత క్రిష్ వాళ్ళేమో కంచె తీసినప్పుడు నేను వెనకాల కొంత గ్రౌండ్ వర్క్ నేను కూడా చేయటం జరిగింది తప్ప, అందుకే మిగతాదంతా వాడు కష్టపడి తయారు చేసుకునేది. ఫ్రాంక్లీ టెల్లింగ్, వాడు కష్టపడి తయారు చేసుకునేది, వాడుకున్న ఈ గ్రౌండ్ ఏది మాది కుటుంబం తాలూకు ఆ ఫ్యామిలీ తాలూకు పేరే తప్ప వాడు ఏదైతే whatever he achieve it is by him only. తనకు తనకే సంపాదించు.
ఓకే.
ఒక్క ఫోన్ చేసి ఏమండి మా వాడితో ఈ సినిమా తీయండి, ఏమండి ఏమన్నా డైరెక్టర్ ఏమంటే మా వాడితో ఒక సినిమా తీసింది ఏ తండ్రి అడిగితే అంతే. అలా కొంతమంది అడిగేవాడిని తప్ప ఒకళ్ళిద్దరు నేను ఎవరిని అడిగిన కూడా పాప అన్నీ వాడే పరిచయాలు, వాడికి ఉన్న దీంతో వాడికి ఉన్న మంచి లుక్ ఒకటి ఉంది. వాడి అదృష్టం ఏంటంటే మంచి హైట్, అది వాడికి అడ్వాంటేజ్ అదే అంటే.
పర్సనాలిటీ, మంచి వింటేజ్ హీరో లాగా ఉంటాడు.
అలాగే నీహారిక యాక్ట్రెస్గా ట్రై చేసింది, కొంత సక్సెస్ అయింది. దానికన్నా ముందు చిన్నప్పటి నుంచి కూడా దానికి పాపకి నిర్మాత అవ్వాలనే ఒక లోపల చాలా స్ట్రాంగ్, ఏంటి నీ సినిమా నిర్మాత మీద అదేం కిరే ఆ ఇంట్రెస్ట్ ఏంటి ఈ పిల్లకి ఎలా ఉంటుంది అనుకునేవాడిని. The later proved.
మామూలు ప్రూవ్ చేయలేదు.
సో అందుకని ఏంటంటే వాళ్ళ కెరీర్ విషయంలో ఎప్పుడు ఇన్వాల్వ్ కాను నేను. వాళ్ళు ఎలాంటి కథలు చేసుకుంటారు కనీసం నాకు చెప్పరు, నేను అడగను కూడా అడగను. నాకు భయం ఏంటంటే ఒక సినిమా కథ సెలెక్ట్ చేస్తున్న కథ ఎలా ఉందో చెప్పు నాన్న అంటే నేను నా ఒపీనియన్ చెప్తాను తప్ప డెసిషన్ నేను చెప్ చేయను నిహారిక కానీ. Success or failure you have to take. నేను రేపొద్దున్న నువ్వు హిట్ వచ్చింది అనుకో, నీకు సంతోషం ఉండదు, మా నాన్న చెప్పబట్టి మా నాన్న వెనకాల ఉన్నాడు నాకు నిలబెట్టాడు అనేవంటే నేను ఎక్కడైతే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ చేసుకోవాలి అది క్లెయిమ్ చేసుకోలేవు. పోయిందనుకో అతని మాట ఇన్ని పోయింది అనుకుని అది రాకూడదు. So whatever you achieve you enjoy it, failure or success. అందుకే నా ఇన్వాల్వ్ కాను నేను ఈ రోజుకి ఇన్వాల్వ్ కాను. బట్ ఎప్పుడైనా అడుగుతా, నాన్న నాకు కూడా నన్ను కూడా ఒక ఒపీనియన్ తీసుకోండి కావాలంటే I will be there అంటాను సో పిల్లలకి మాత్రం I gave them
అంతే.
choice. నువ్వు మీరు ఎలాగ ఉండాలి అలా. And I never demand or never ask them how successful they are. అది నాకు అనవసరం అనిపించింది.
యాజ్ అ ఫాదర్గా వరుణ్ బాబు మ్యారేజ్ అయింది, how they are living అన్న దాని మీద మీ తాలూకా ఏదైనా ఉంటుందా మేనోరింగ్, ఇలా ఉండరా, ఇలా ఉండండి, ఇలా చేసుకోండి?
అసలు చెప్పను.
ఏం లే.
ఇప్పుడు నా కొడుకు లావణ్యని పెళ్లి చేసుకున్నాడు.
Love marriage.
Love marriage. నా దగ్గరికి వచ్చి నేను బయట వింటున్నా, నా కొడుకు లావణ్యతోటి
క్లోజ్గా ఉంటున్నాడు.
రిలేషన్షిప్ అంటే. నేను ఎప్పుడు అడగల, ఎరా ఇలా ఉన్నావు ఏంటంటే బయట టాక్ వచ్చిందని అడగల. ఎందుకంటే it is life. ఒకవేళ అదే చెప్తారు కదా నాకు అని చెప్పాడు. ఈ అసలు నాన్న ఇట్లా చేసుకున్నాను, are happy with her అన్న, అమ్మాయితో నీకు బాగుంటుందా, are happy with her and ఫ్యూచర్లో ఏ ఇష్యూ రాకుండా బాగుంటుందా మీకు, I'm very confident, then go ahead. అంతే అంతే, మూడే మూడు మాటలు, అంతకుమించి జరగలేదు. ఓకే చేసుకో. అండ్ లక్ ఏంటంటే, why I respect children judgement అంటే, whatever good or bad, they know what is what, what they want. నువ్వు వెళ్ళి చిల్డ్రన్ ఇలా ఉండాలని చెప్పొద్దు, అదే చెప్తున్నాను ఇందాక. వాడి జడ్జిమెంట్ రైట్ అయింది ఆ విషయం.
అంటే
ఫర్ ఎగ్జాంపుల్ నీ ఆ విషయంలో అది మేము చేసాం పెళ్ళి.
మీ హరికృష్ణ
We are unable to judge properly. So మా తనకి సరైన సింక్ అవ్వలేదు.
సింక్ అవ్వలేదు.
ఇది మ్యూచువల్గా ఇద్దరు విడిపోయారు. Now she is into production and after some time she will find another boy and she'll get married, that's all.
So ఈసారి మీరు ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదు
ఎప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు ఇన్వాల్వ్ కాదు నేను అప్పుడు కూడా ఆ, అదే నేను నీ ఇన్వాల్వ్మెంట్ కాదు, కుదిరిచ్చింది మేమే తప్ప వితౌట్ our consent చేయలేదు.
కదా. అది మీరు చూసింది వితౌట్ ఎర్ ఇంట్రెస్ట్ చేయలే, కన్సెంట్ కన్సెంట్
ఆ, కన్ను కన్నా కన్సెంట్ కన్ ఇష్టపడే చేసుకున్నాం, బట్ ప్యాచప్ అవ్వలేదు.
ఎస్.
It's very common కదా. ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి పెళ్లి చేసుకున్నారంటే టుగెదర్ కలిసి ఉండాలా లేదా అనేది వాళ్ళ జడ్జిమెంట్. వాళ్ళు వద్దనుకున్నారు, విడిపోయారు. మళ్ళీ
అంటే మీరు మధ్యలో సిమెంట్ చేయడానికి ఏం ట్రై చేయలేదు.
అసలు I never do that mistake. నేను సిమెంట్ చేయటం చేయను, లేకపోతే నిప్పు పెట్టడానికి ట్రై చేయను. Let them live. పాప ఏంటమ్మా, ఓకే పాప నీ ఇష్టం, విత్ డ్యూ రెస్పెక్ట్, రెస్పెక్టబుల్గానే విడిపోయాం. And she is having her own life. And but తను అంటే ఈ మీడియాలో రాసే రాతలు అసలు ఫస్ట్ పాయింట్ నా నీ ముందు మాట్లాడకూడదు. We don't care media. Media అనేది అందులో ఇప్పుడు నీలాంటి.